అండ్ ఫ్రెండ్స్, చాలామంది ఎక్కువగా న్యూ లెర్నర్స్ ఇట్లా లైన్స్ మారేటప్పుడు కానీ టర్న్స్ తీసుకునేటప్పుడు ఇండికేటర్స్ అనేది సరిగా యూజ్ చేయరు, మర్చిపోతుంటారు జనరల్గా. సో ఖచ్చితంగా ఇప్పుడు మనం సపోజు ఈ సెంట్రల్ లైన్లో ఉన్నాము, ఫస్ట్ లైన్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఫస్ట్ ఇండికేటర్ వేసిన తర్వాతకి మిర్రర్ చూస్తూ మనం ఏ వెహికల్స్ అయినా వస్తున్నాయా లేదా చూసుకుంటూ ఇలా లైన్స్ అనేది మారాలి. మీరు ఫస్ట్ లైన్ నుంచి సెకండ్ లైన్కి వచ్చినా, సెకండ్ లైన్ నుంచి ఫస్ట్ లైన్కి వచ్చినా, సపోజ్ ఇక్కడ నేను మెయిన్ రోడ్డు ఎంటర్ అవుతున్నాను. సో ఖచ్చితంగా ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేయాలి. వేసినప్పుడు అప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళకు వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. సో ఈ వెహికల్ అనేది లెఫ్ట్ వెళ్తున్నది, వాళ్ళైతే జాగ్రత్త పడుతూ ఉంటారు. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు రైట్ టర్న్ తీసుకోవాలన్నా, లెఫ్ట్ టర్న్ తీసుకోవాలన్నా అండ్ you turn చేయాలన్నా ఖచ్చితంగా మీరు ఈ ఇండికేటర్స్ అనేది ఖచ్చితంగా వాడాలి. సో ఇలా ఇండికేటర్స్ వాడడం వల్ల మంచి క్లారిటీ అయితే ఉంటుంది. వెనక వచ్చే వాళ్ళకు వాళ్ళకైతే మనం ఈజీగా మనం టర్న్ తీసుకుంటున్నాం లెఫ్ట్ రైట్ you turn అని అర్థమవుతుంది. సో ఖచ్చితంగా మీరు ఎల్లప్పుడూ మీరు ఈ ఇండికేటర్స్ అనేది బాగా యూజ్ చేయండి. మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, మన వెహికల్ డ్యామేజ్ కాకుండా, ఎలాంటి ప్రమాదం జరగకుండా మనం సేఫ్గా అయితే Driving చేయవచ్చు.